Hi hello అందరికీ, welcome to my channel Tiffin Time Kaburlu. ఈరోజు మన రెసిపీ బీరకాయలు ఎండు రొయ్యలు యూజ్ చేసి బీరకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇవి ఎండు రొయ్యలు. నేను వీటి తల తోక తీసి ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో dry fish and dry prawns ఎక్కువగా తింటూ ఉంటాం కాబట్టి నేను 1 మంత్కి సరిపడా ముందే తెచ్చుకుని అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. వీటితో పాటు ఇప్పుడు మనం ఈ బీరకాయల్ని చెక్కు తీసి క్లీన్ చేసుకుని కట్ చేసుకుందాం. నేను కర్రీ కోసం 1 కిలో బీరకాయలు అలాగే 2 గుప్పెళ్ళు అన్ని క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని తీసుకున్నాను. ఈ బీరకాయల్ని ఎడ్జెస్ కట్ చేసుకుని చెక్కు తీసుకుందాము.
Do subscribe to my channel.
బీరకాయలు లేతగా ఉన్నవి తీసుకుంటేనే కర్రీ బాగుంటాయి.
తీసుకునేటప్పుడు జస్ట్ నొక్కి చూసినప్పుడు మనకు మెత్తగా ఉంటే అవి లేతవన్నట్టు.
బీరకాయని తొక్క తీసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీనిలోకి మనం ఒక ఉల్లిపాయ, ఒక 6-7 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటన్నిటిని మనం కట్ చేసుకుందాం. వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవట్లేదు, ఎందుకనంటే నా దగ్గర ఒక మిషన్ ఉంది, నేను దాంట్లో కట్ చేస్తాను. కాబట్టి నేను ఈ సైజు ఉండే క్యూబ్స్ కింద కట్ చేసుకుంటున్నాను. నేను దీన్ని యూజ్ చేసి వెజిటబుల్స్ కట్ చేసుకుంటాను. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ టైప్లో ఉండే బ్లేడ్ యూజ్ చేస్తున్నాను నేను. ఈ పెద్దవి ఏదైతే ఉందో అటు సైడ్ పెట్టి కట్ చేసుకుందాము.
ఈ క్యూబ్ తీసుకుని దీనిలో పెట్టి ఇలా ప్రెస్ చేయడమే. దీంతో కట్ చేయడం వల్ల మనకి పీసెస్ అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, మొత్తం దీనిలో కలెక్ట్ అయిపోతాయి.
ఇప్పుడు మనం వేడి నీళ్ళు తీసుకోవాలి. బాగా వేడిగా ఉండాలి నీళ్లు మాత్రం, ఎందుకంటే దీనిలో మనం dry prawns వేస్తాము. దీనిలో dry prawns వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ప్రాన్స్ని పక్కన పెట్టి ఇప్పుడు మనం కర్రీకి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టాలి. దానిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నేను నూనె తక్కువ వేస్తున్నాను, ఎందుకనంటే మనం ప్రాన్స్ని మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాము. దానిలో కొంచెం జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయని కొంచెం వేగనిద్దాం. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం బీరకాయ ముక్కల్ని దీనిలోకి వేసుకుందాం. బీరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఉప్పు, అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని మనం కుక్ చేసుకుందాం. ఈలోపు మన dry prawns నానిపోయాయి. వీటిని ఒకసారి క్లీన్ చేసుకుని ఒకసారి గట్టిగా నొక్కి క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక డ్రైనర్లో వేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ కదుపుతూ చక్కగా ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి చిన్న చిన్న కాళ్ళు లాంటివి ఉంటాయి కాబట్టి అవన్నీ రిమూవ్ అయిపోవాలి. కాబట్టి నేను ఈ చిల్లులున్న బుట్టలో వేసి పంప్ కింద పెట్టి క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని డ్రైన్ అవ్వడం కోసం నేను ఒక బౌల్లో పెట్టేసి వదిలేస్తున్నాను. ఇంతలోపు మనకు కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి వెళ్ళి చూసొద్దాం రండి. బీరకాయలోంచి నీరు మొత్తం రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం కారం యాడ్ చేద్దాం. నేను ఒక స్పూన్ మాత్రమే కారం వేస్తున్నాను, ఎందుకనంటే నేను యూస్ చేసేది మా సొంతంగా తయారు చేసిన కారం, అది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టాలి. దానిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దీనిలో dry prawns మనం ఏవైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో వాటిని వేసి ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కానీ మీడియంలో పెట్టి కానీ మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఒక 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరీ వేగిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు దీన్ని మనం కుక్ అయిన కర్రీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ dry prawns మనం కర్రీలో కలుపుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అలా మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడు ఈ డ్రై ప్రాన్స్లోకి ఏదైతే మన ఉప్పు కారం ఉంటుందో అది కొంచెం బాగా వెళ్తుంది. చూడ్డానికి ఎంతో యమ్మీగా ఉంది కదా, తింటుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Thank you for watching. నా వీడియోస్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Subscribe to my channel tiffin time Kaburlu. అంతే, చాలా ఈజీగా అండ్ టేస్టీగా బీరకాయ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్తో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you for watching.